హలో అండి, welcome back to our channel Shravani Muchatlu. మీరోగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి. సిక్స్ కే ప్లస్ అయింది, thank you so much. ఈ కేక్ ఓపెన్ చేయగానే నేనైతే మస్తు ఫీల్ అయినా. నిజంగా ఆర్ట్ఫుల్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే మీరే అర్థం చేసుకోండి. నిజంగా నేను చాలా ఫీల్ అయినా. ఎందుకు అంటే మా హస్బెండ్ నిన్న ట్వెల్వ్ టెన్ వరకు కూడా ఆన్లైన్లో ఉండి నన్ను విష్ చేయలేదు. ఎందుకు అంటే తనకి నా బర్త్డే అని కూడా గుర్తులేదనమాట. పర్సన్ బర్త్డే, ఆయన లైఫ్ పార్ట్నర్ని నేను, ఆయన బర్త్డే అని కూడా గుర్తులేదు. Same as usual June four మా పెళ్ళి రోజు రోజు కూడా స్టేటస్ పెట్టలేదు అని చెప్పేసి నేను two thousand twenty four June fourth రోజు డిలీట్ చేసిన ఆయన నెంబర్. స్టిల్ నా ఇప్పటికి కూడా నాకు తన నెంబర్ నా మొబైల్లో ఒక నెంబరు బ్లాక్లోనే ఉంటుంది, వాట్సాప్లో ఒక నెంబర్ సేవ్ కూడా ఉండదు. ఆయన స్టేటస్ కూడా నేను చూడక one and half year complete అయింది. సో ఆయన కొంచెం కూడా నా స్పెసిఫిక్ డేట్ కూడా గుర్తులేదు. గుర్తుంటే అసలు నన్ను ఈడికి పంపకనే పోయేది. ఎందుకంటే రేపు బర్త్డే అనగా నేను ఈరోజు వచ్చిన ట్వంటీ నైన్త్ రోజు, థర్టీ రోజే నా బర్త్డే. అసలు ఆయన గుర్తు కూడా లేదు. అట్లీస్ట్ మా అక్క వాళ్ళ ఎర్లీ మార్నింగ్ లేచినాక సెవెన్ థర్టీకి, మా అక్క వాళ్ళు ట్వెల్వ్కి పెట్టినాక ఆ స్టోరీలను చూసి సెవెన్ థర్టీకి స్టేటస్ పెట్టిండు. అది మా హస్బెండ్ అంటే అది. అసలు ఎవ్వరు ఇట్లా చేయొద్దు, ఎవరిని హర్ట్ చేయొద్దు. ఒకరు బాధపడుతుర్రు అని తెలిసినాక కూడా ఇంకా బాధ పెట్టే వాళ్ళే వాళ్ళు అనమాట. నేను ఎంతసేపు చెప్పినా నిజంగా మా అత్తగారింట్లో ఎంత కోట్లు పెట్టినా కూడా దొరకదండి. కొన్ని అసలు ఎమోషన్స్ ఏవి ఉండవు వాళ్ళకు. నేను ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నా కానీ నేనైతే అస్సలు కాలేదు. ఆయన విష్ కూడా నాకు అవసరం లేదు అని చెప్పేసి నిన్న డే అంతా కూడా నేను ఆయన ఫోన్ మాట్లాడలేదు. వాట్సాప్లో ఆ మెసేజ్ కూడా ఆయన నాకు చేయలేదు హ్యాపీ బర్త్డే అని, నేను తీసుకోలేదు. ఆయన విష్ కూడా నేను చూడలేదు ఇప్పటి వరకు కూడా. ఆయన విష్ నాకు వద్దనే ఊకున్నా. బట్ కేక్ డబ్బులు కొట్టడం వల్ల నేను అంతా రెడీ అయినాక వాళ్ళు కేక్ ఓపెన్ చేసిర్రు. లేదంటే అది స్పౌస్ అని ఉంది అని చెప్పేసి ఆ కేక్ ఓపెన్ చేస్తే మాత్రం నేను డెఫినెట్గా కేక్ కూడా కట్ చేయపోదును. కానీ రెడీ అయినాక మళ్ళీ మా నాన్న ఫీల్ అవుతాడు, మా అక్క వాళ్ళు ఫీల్ అవుతారు అని చెప్పేసి ఆ కేక్ కట్ చేసిన. మా అక్కలే తెచ్చిరన్న ఒపీనియన్ తోటి నేను రెడీ అయినా. కానీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అనవసరంగా పంపించినావు ఆ ఫైవ్ హండ్రెడ్. నేను ఏదో ఒక విధంగా నీకు ఆ ఫైవ్ హండ్రెడ్ నేను రిటర్న్ చేస్తా అని నేను హామీ ఇస్తున్నా. ఎందుకంటే నాకు ఇష్టం లేదు నువ్వు పంపించిన కేక్ కట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నువ్వు ట్వెల్వ్కి ట్వెల్వ్కే విష్ చేయలే అని కాదు, అసలు నా బర్త్డే అని గుర్తులేదని నేను ఫీల్ అయినా అంతే. ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నా కానీ నిన్నటి వారు నిన్న డే అంత అయితే నేను అసలు బీ స్ట్రాంగ్గా ఉన్నా. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయండి, ఎక్స్పెక్ట్ చేయనట్టే వదిలేసిన. నీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలే కాబట్టి వదిలేసిన. ఇంకా నాకు వద్దు అనే వదిలేసిన. అనవసరంగా డబ్బులు పంపించిన కుమార్, నీకు ఫైవ్ హండ్రెడ్ వేస్ట్ అయినాయి. సర్లేండి, ఎవరైతే ఇలా హర్ట్ చేయకండి. కొన్ని స్పెషల్ డేట్స్ అయినా గుర్తుండాలి మనుషులకి అయి ఉంటే. నిజంగా మా అత్తగారింట్లో డిఫరెంట్గా ఉంటుంది, అందరు వేరు, నా లైఫ్ వేరు. కాకపోతే మా అక్క వాళ్ళు అయినా పైసలు ఇవ్వకపోయినా మా అక్క వాళ్ళైనా నాకు తెచ్చేవాళ్ళు. కానీ ఇక అనవసరంగా కొట్టిండు. సరేలేండి వదిలేస్తున్నా. మా పిల్లలు అయితే నా ఇద్దరు నా పిల్లలు, నా లైఫ్ వాళ్ళు.
ఇంకా పోనీలేండి, ఇంకా మా అక్క వాళ్ళు అయితే హ్యాపీగా కేక్ కట్ చేయడానికి అయితే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుర్రు. మా ఇంట్లో మ్యాచ్ బాక్స్ కూడా ఉండదండి. మ్యాచ్ బాక్స్ ఎందుకు ఉండదంటే అన్ని స్టవ్లే కాబట్టి లైటర్స్ తోటే యూజ్ చేసిర్రు. ఆ స్ప్రే కొంచెం కొట్టిర్రు, కాకపోతే కెమెరా ముందు ఆన్ చేసిర్రు అంతే. ఎందుకంటే ఆ స్ప్రే పడాలని చెప్పి. నా మీద అయితే కొంచెమే చేసిర్రు, ఎందుకంటే పిల్లల కండ్లలో పోతుంది, ఇంకా నోట్లో పోతుంది అని చెప్పేసి అయితే తొందరగా తీసేసిర్రు అనమాట. ఇంకా నేను పాపను కూడా ఇచ్చేసిన. కొన్ని ఫొటోస్ పాపతో కూడా ఉండాలని నాకు ఇష్టం. అసలు నాకు ఎందుకో ఆడపిల్లలు అంటే నచ్చకపోయేది. ఇంకా నా పాప పుట్టినాకైతే మొత్తం నా బిడ్డ మీదనే ఉంటుంది. మా చిన్నోడు అస్సలు నచ్చట్లేడు, ఎందుకో ఏమో అస్సలు అర్థమవుతలేదు. కాకపోతే వాడు కడుపులో ఉన్నప్పుడు నేను పడ్డ స్ట్రగుల్స్ అయితే అంత ఇంత కాదు. ఎన్నో అకేషన్స్ మిస్ అయినా అయినా సరే నాకు బంగారం లాంటి కొడుకు పుట్టిండని వాడు పుట్టినప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా. ఇప్పుడు సేమ్ ఇక పాపకైతే మస్తు నచ్చుతుంది. ఇంకా అట్లా అయిపోతుంది జీవితం. కాకపోతే బాబు పుడితే మా నాన్న ఇంకాస్త హ్యాపీగా ఉండేటోడు. ఇక నా లైఫ్లో స్పెషల్ అంటే మా అమ్మ నాన్న, మా పిల్లలు, మా అక్కలనే చెప్తా. మా హస్బెండ్ కూడా నేను అడిగినా ఇస్తాడు, నేను అడగకుండా ఏది ఇయ్యడు. నేను అడిగినా ఇస్తాడు, కాకపోతే నాకు తెలియకుండా ఏది ఇయ్యడు, నాకు తెలిసి ఇస్తాడు. ఆయన కూడా స్పెషలే, కానీ చాలా బాధ పెడతాడు ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను బాధపడుతున్నా కాబట్టి నేను వాయిస్ ఓవర్లో నేను చెప్తున్నా, ఆయన చూసినా పర్లేదు, రియలే చెప్తున్నా నేను. ఇంకా బర్త్డే అయితే ఇట్లా జరుగుతుంది, ఒకసారి చూడండి మీరే. ఒక మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నా, నాకు ఎడిటింగ్ రాదు ఎక్కువగా, నేను కాన్సన్ట్రేషన్ చేయట్లేను. అండ్ ఇంటికాడ కూడా వైఫై ఉంటుంది కాబట్టి జర వీడియోస్ కూడా ఫాస్ట్గా అప్లోడ్ అవుతాయి. ఇక్కడ ఒక్కొక్క వీడియోకి మస్తు హాఫ్ నెట్ అయిపోతుంది. సో నెట్ యూజ్ చేసుకోవడానికి కూడా అయితలేదు, ఇక్కడ వైఫై లేదు కాబట్టి. ఇంటికాడ ఉంటే బాగుండేది, కాకపోతే ఇంటికాడ ఉంటే అసలు నేను వన్ మంత్కి వెళ్ళిపోవడం వల్ల చాలా సఫర్ అయినా. నేను వేసుకునే మందులు కూడా వేసుకోలేదన్నమాట, చెట్ల మందులు, పాపకు కూడా మందులు వేయలేదు మోసాంబ్రం. సో ఇక ఇప్పుడైతే ఇక్కడనే ఉందామని అయితే ఫిక్స్ అయినా ఒక టెన్ డేస్ వరకు. కానీ చిన్నోడైతే అస్సలు ఉండడు. చిన్నోడికైతే కేక్ అంటే మస్తు ఇష్టం, వాళ్ళ బాబాయ్ అలవాటు చేసిండు. అసలు వాడు ప్రతిరోజు కేకు తినడానికి అలవాటు పడిపోతుండు. ఆ కేక్ ఓపెన్ చేయకముందుకే వాడే అలవాటు, వాడే కట్ చేస్తుండు అనమాట. పిల్లలైతే నాకైతే గిఫ్టులు తెచ్చిర్రు, కానీ హాఫ్ హాఫే పడుతున్నాయి ఉయ్యాలలో పెట్టేసరికి. ఇక మా వీడియో కష్టాలు అయితే వేరే ఉన్నాయి. ఈ ఏం గిఫ్ట్లో ఇంకా ఓపెన్ చేసి మీకు ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తా చూడండి. ఈమెతే మా అక్క వాళ్ళ పాప చిన్న ఆమె, వీళ్ళిద్దరు పిల్లలు అనమాట. వీళ్ళేమో మా ఇద్దరు అక్కలు, ఈమె పెద్ద అక్క, ఈ వైట్ అండ్ ఎల్లో ఆమె చిన్న అక్క. ఆమెకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. రాపోలు ఆమెను ఉపేందర్. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా అక్క డ్రెస్ పెట్టినట్టుంది, ఆ డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీరే.
ఈరోజు అయితే వ్లాగ్ ఇంతే. ఇంకా కొంచెం వీడియో కూడా వస్తుంది చూడండి. బట్ అది హెడ్ సరిగ్గా వల్లేదు. ఆ ఉయ్యాలలో పెట్టి తీసేసరికి మా వీడియో కష్టాల వల్ల ఆ హెడ్స్ పడలేదు. సో నేను కట్ చేస్తున్నా. మా నాన్నకి అయితే ఫోటోలు అయితే అస్సలు నచ్చవు. అట్లా అని చెప్పేసి ఫోటో కూడా సరిగ్గా దిగలేదు. మా అమ్మ అయితే తిడుతుంది, అవసరమా ఫోటోలు, ఇంకా చక్కదనం బాగుందా అది ఇదని మా వాళ్ళు ఏది ఫీల్ అవుతూనే ఉంటారు. కానీ వాళ్ళ రాతలు ఎప్పుడు మారుతాయో, మా నాన్న కష్టాలు ఎప్పుడు మారుతాయో అనిపిస్తుంది. ఎప్పుడు పోతాయో వాళ్ళ బాధలన్నీ అనిపిస్తుంది. కానీ ఏం చేయలేము, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతాయి. మా నాన్న కేక్ పెడుదురా అంటే మా నాన్న ఏమన్నాడు తెలుసా, నిన్నేమన్నా పుట్టు పుట్ట నన్ను మొక్కినా నేను, నువ్వు ఎందుకు పుట్టినావు, నేను ఎందుకు పెడతా కేక్ అని అన్నాడు. నేను పుట్టకపోతే ఇంక ఇద్దరు పిల్లలు పుట్టకపోయేది కాదే అని అన్నా. అట్లా అని చెప్తే వాస్తవమే, ఇద్దరు పిల్లలు పుట్టకపోదురు అని అన్నాడు. నా కొడుకు మీద ఇష్టంతో నాకు కేక్ పెట్టిండు అనమాట. నేను పుట్టకుంటే నా కొడుకు పుట్టకపో కదా అని. అంటే ఆయనకు ఆడపిల్లలు అంటే విరక్తి వచ్చింది అప్పటికే. అట్లా అని చెప్పేసి నిన్నేమన్నా పుట్టు పుట్టు అంటే నేను మొక్కినా, నేను ఎందుకు పెడతా కేక్ అని అన్నాడు. ఇంకా అట్లా అని మేమైతే నవ్వినాము. ఇంకా మా అక్క వాళ్ళు కూడా శ్రావణ్ లేకుంటే అలా బాబు ఉండకపో కదా, ఇద్దరు పిల్లలు ఎక్కడ పోదురు అని చెప్పేసి అన్నారు. ఇంకెట్లయినా తప్పదు, నలుగురు పిల్లలైనా పది మంది పిల్లలైనా ఓవర్ పిల్లలు వాళ్ళకే అనమాట. వీళ్ళైతే మా చిన్నక్క ఫ్యామిలీ. లాస్ట్కి వచ్చేసరికి వీడియో అయితే ఫోన్ కదిలిచ్చిండు మా అక్క వాళ్ళ బాబే. అన్నీ తీట పనులు చేస్తారు. ఇక ఫోన్ కదిలేయడం వల్ల వాళ్ళ హెడ్స్ కట్ అయినాయి. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. వీళ్ళు కూడా ఏమో గిఫ్ట్ పెట్టిర్రు, ఎండ్ చేద్దామంటే ఆ గిఫ్ట్ వరకన్నా వీడియో పెడదామని చూస్తే పాపం హెడ్స్ పడతలేవు. కొన్ని ఫొటోస్ అప్లోడ్ చేస్తా చూడండి. నా పిల్లలు వీళ్ళు. వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇదైతే మా అక్క ఇప్పించింది డ్రెస్ ఫ్రెండ్స్, మా చిన్న అక్క ఇప్పించింది మొన్న హైదరాబాద్కి పోయినప్పుడు. మా పిల్లలకు కూడా కొనిచ్చింది. ఆ దసరా రోజు పోస్ట్ చేస్తా చూసేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మా హస్బెండ్ గురించి చెప్పినా కదా, అంతే, ప్రతి ఒక్కరికి ఉంటుంది చిన్న చిన్న ఆనందాలు. సో అది మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.